చింత చిగురు పొడి చూపించిన, చింత చిగురు పప్పు చూపించిన, చింత చిగురు ఆకుకూర అయితే పెట్టి కొంచెం ఒక నిమిషం అయింది, చూద్దాము మగ్గింది కదా. అందరికీ నమస్కారం అండి, నేను మీ అనసూయ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నానండి. మీ అందరూ చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా ఎప్పుడు కోరుకుంటాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీకు నేను చింత చిగురు పొడి చూపించిన, చింత చిగురు పప్పు చూపించిన, చింత చిగురు పచ్చడి చూపిస్తున్నా. ఈరోజు నువ్వులు బుడల పప్పులు వేసి చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇంకైతే వీడియో స్టార్ట్ చేద్దామా? దీంట్లో అయితే ఫస్ట్ అయితే ఆయిల్ పోసేసుకుందాము. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఇప్పుడైతే నేను ఆనియన్స్ వేసేస్తాను ఫస్ట్. నేనైతే చిగురు అయితే సగం గిన్నెకు ఉంది కదా, ఇది సగం కంటే ఎక్కువ. ఇంతే క్వాంటిటీతో నేను తోటకూర అయితే తీసుకున్నాను. దీనిలోకి సరిపడా నేను ఆనియన్స్ అయితే వేసుకొని వేయించుకున్నాను వేయించుకుంటున్నాను కదా. దాంట్లో అయితే ఇప్పుడు తోటకూర పెట్టేస్తా. అవి మగ్గినాయి కొంచెం. ఆనియన్స్ అయితే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేసినాయండి. ఇప్పుడైతే తోటకూర పెట్టేస్తున్నాను నేను.
మీరు చూసినారు కదా, నేను చిగురు అయితే ఇక్కడే కోసుకున్నా ఇంటి దగ్గరే. ఫస్ట్లో చూసినారు కదా. ఇది కొంచెం మనకు మగ్గింది అనిపిస్తేనే మనం చిగురు అయితే పెట్టేసుకుందాము. కొంచెం ఒక నిమిషం అట్లా మూత పెట్టేస్తా. ఆకుకూర అయితే పెట్టి కొంచెం ఒక నిమిషం అయింది, చూద్దాము. మగ్గింది కదా, ఇప్పుడు మగ్గింది కదా. ఇప్పుడైతే నేను చిగురు వేసేస్తా. చిగురు కూడా కొంచెం అట్లా కలిపేస్తే మగ్గిపోతుంది. చిగురు ఆకుకూర మగ్గింది కదా, ఇప్పుడైతే కొంచెం కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు కొత్తిమీర నాకు ఇష్టం కాబట్టి ప్రతి దాంట్లో అట్లా వేస్తుంటాను అనమాట. వేసేస్తా. ఫస్ట్ వేయాల్సింది చుంచేద్దాం. మా కెమెరామ్యాన్ ఊరికే మాటలు చెప్తండి, నన్ను పని చేసుకోనీయకుండా మర్చిపోయినా కరివేపాకు వేసుకోండి, అందుకే ఇప్పుడు వేసిన అనమాట. కొంచెం మగ్గనిద్దాము. అదైతే మగ్గింటది. మనం చూసి దానికి కారం, బుడ్డల పొడి, నువ్వుల పొడి, ఉప్పు అన్నీ వేసి దాని రుచిని ఇంకొంచెం పెంచుతాము. ఇప్పుడు ఏం వేస్తానంటే బుడ్డల పొడి వేస్తాను. అంటే బుడ్డలు మనం బుడ్డలు వేయించుకొని దంచుకోవచ్చు, కాబట్టి నా దగ్గర ఉంది కాబట్టి నేను ఇట్లే వేసేస్తాను కావాల్సినంత. నువ్వుల పొడి కొంచెం వేసిన, కొంచెం నువ్వుల పొడి వేస్తా. ఇవి ఆల్మోస్ట్ నేను అన్ని కూరగాయలలో వేస్తాను, అందుకే ఎప్పుడు పొళ్ళు కొట్టి పెట్టుకుంటాను. ప్రతి కూరగాయలో దీన్ని ఖచ్చితంగా అయితే వేసుకుంటాను. నువ్వుల పొడి, బుడ్డల పొడి మనకు అవసరం కదా, చాలా అవసరం ఇది. నువ్వుల పొడి అయితే కొంచెం తక్కువ వేసిన, బుడ్డల పొడి అయితే ఎక్కువ వేసిన కొంచెం. కొంచెం కలుపుదాం. మనకు తెలుస్తుంది కదా ఆ చిగురుకు దానికి ఎంత పడుతుందో అంతే వేసుకుందాము. కొలతలు అయితే అడగొద్దండి అబ్బా, ఎందుకంటే చిగురు కదా అది.
కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది కదా, కొంచెం పుల్ల పుల్లగా ఉంటేనే బాగుంటుందని కొంచెం వేసేసిన. మెత్తనొప్పి వేస్తున్నా, మళ్ళీ వేసుకుందాం సరిపోకుంటే. ఇప్పుడు కలిపేసి మొత్తం మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు చిగురుకు కారం, ఉప్పు, గుడ్డల పొడి, నువ్వుల పొడి అంతా పట్టుకునేసరికి కరివేపాకు వేస్తున్నా కదా, ఆ ఫ్లేవర్ కూడా కొంచెం తగులుతుంది వాసన. అది మగ్గేలోపు మనమైతే కొంచెం మాట్లాడుకుందాం. ఏం మాట్లాడుతానండి మీతోటి, ఏముంటాయి చెప్పండి. నాకు కావాల్సింది ఏంటి రిక్వెస్ట్, నేను రోజు మిమ్మల్ని అడుగుతున్నాను కదా, కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. ఆల్రెడీ చూస్తున్న వాళ్ళైతే ఈ పాటికి మీరు లైక్ ఇచ్చేసినారని నాకు తెలుసు. ఇంకా ఇవ్వని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే లైక్ అయితే ఇవ్వండి. ఇంక అంతేనండి, ఆఫ్ చేసేస్తాను. ఇంకా ఇది మా రోలు బయట ఉంది కాబట్టి దంచడం అయితే నేను చూపించలేదు, దంచుకొచ్చినాక నేను మళ్ళీ చూపిస్తానండి. చట్నీ అయితే దంచుకొని వచ్చినానండి, రోట్లో దంచిన, నేనైతే మిక్సీకి వేయలేదు, అట్లా వచ్చింది కదా. ఇప్పుడైతే దీంట్లో తాలింపు పెట్టేసుకుందాము. తాలింపు పెట్టేస్తున్నా, తిరగమాత గింజలు వేసేసి కలిపే పెట్టుకున్నా కదా అన్నీ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కొద్దిగా చిటపట చిటపట అనాలి. తాలింపు ఉడికిపోయింది కదా, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసిన చట్నీని తీసుకొచ్చి దీంట్లోనే వేసేస్తున్నా నేను. ఏమో బా చిగురు చట్నీ అయితే నేను ఇట్లే చేస్తా, మీరు ఇంకొక రకంగా చేస్తారా నాకైతే తెలియదు. ఇదైతే నా స్టైలు. చాలా అంటే చాలా బాగుంటుంది అసలు. చికెను మటను ఇట్లాంటివి ఏమీ వద్దని ఈ దీంతోనే తింటారనమాట మీ ఇంట్లో వాళ్ళంతా, అంత బాగుంటుంది. కొంచెం గట్టిగా ఉంటుంది, అయినా కలుపుకొని కలుపుకొని తినడానికి అయితే బాగుంటుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసిన నేను. మీకు పొడి చూపించిన కదా, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. పొడి, చింతచిగురు పప్పు చాలా బాగుంటాయి. తాలింపు చట్నీకి మొత్తం ఇట్లా పట్టించేసి మా ఇంట్లో అయితే ఇప్పుడే వేడివేడిగా అన్నం కూడా రెడీ అయిపోయింది. పెట్టేసుకొని తినడమే. ఇంకా ఒక ఆమ్లెటో లేకపోతే గుడ్డో ఉడకబెట్టుకొనేసి సైడు తినేద్దాం, లేదంటే అప్పడాలు వేయించుకుందాం, వడియాలు వేయించుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుంది కదా.
ఇప్పుడైతే చట్నీ గిన్నెలోకి తీసేసుకుందామండి. మొత్తం ఇట్లా తీసేసుకొని తీసేసిన కనిపిస్తుందా? చూసారు కదండి చింత చిగురు పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు తెలిసి ఇక్కడ వాళ్ళు ఇట్లే చేసుకుంటారు, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకోండి. తెలిసిన వాళ్ళైతే వీడియో చూడండి, ఎలా చేశానో మీ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో ఖచ్చితంగా మీకు నచ్చిందని నేను అనుకుంటున్నానండి. Thanks అండి.